మంచి వ్యూ పాయింట్ చూపిస్తాను, చూడండి మీరు ఒకసారి. Friends, welcome to vindhu vinodham. ఈరోజు మనం వచ్చేసరికి ఎక్కడ ఉన్నామంటే కొండపల్లి ఖిల్లా దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ కొండపల్లి ఖిల్లాకి సంబంధించిన చరిత్ర, ఈ కొండపల్లి ఖిల్లాకి ఎలా రావాలి ఏందనేది క్లియర్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో కంటిన్యూగా చూడండి. వెళ్దాం పదండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కొండపల్లి సర్కిల్. ఇక్కడ నుంచి మనం రెండు రూట్లు ఉంటాయి ఫ్రెండ్స్. మనం వచ్చేసరికి రైట్ సైడ్ రూట్ లో కనుక వెళ్తే కొండపల్లి విలేజ్ లోకి వెళ్ళిపోతాము. అలా వెళ్లకుండా స్ట్రైట్ రూట్ లో కనుక వెళ్ళిపోతే ఇబ్రహీంపట్నం రూట్ లో కనుక వెళ్ళిపోతే మనం డైరెక్ట్ గా కొండపల్లి ఖిల్లాకి వెళ్తాం ఫ్రెండ్స్. మనం కొండపల్లి ఖిల్లా రూట్ వెళ్తున్నాం కాబట్టి స్ట్రైట్ వెళ్ళిపోవాలా. ఒకవేళ మీరు ఏమైనా కన్ఫ్యూజన్ అయితే కనుక డైరెక్ట్ గా ఎవరినైనా అడగండి ఫ్రెండ్స్, నిమ్రా కాలేజీకి ఎలా వెళ్ళాలని చెప్తే మీకు డైరెక్ట్ రూట్ చూపిస్తారు. నిమ్రా కాలేజ్ కానీ మీకు లోపలికి వెళ్ళాలా, అదే మనకి కొండపల్లికి వెళ్ళే దారి. ఇక్కడ నుంచి మీరు లోపలికి ఒక 6 కిలోమీటర్ల లోపల జర్నీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 5 దాకా మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత రావడానికి అలౌడ్ ఉండదు. పదండి వెళ్దాం. ఇప్పుడు మనం కొండపల్లి ఖిల్లాకి వెళ్ళే రూట్ అంతా సింగిల్ రూట్ ఉంది ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా వెళ్ళాలా. వెళ్ళేటప్పుడు కూడా మధ్యలో 2-3 వ్యూ పాయింట్స్ ఉంటాయి, మీకు అవి కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
చూడండి మీరు ఒకసారి.
ఘాట్ రోడ్ లో ముందుకు రాగానే మీకు లెఫ్ట్ సైడ్ కొండపల్లి కోటకు వెళ్లే దారి ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మనం స్ట్రైట్ గా వెళ్ళిపోతే ముందు కొంచెం దూరం వెళ్ళగానే వెహికల్ పార్కింగ్ ఉంటుంది. ఆ పార్కింగ్ అయిపోయిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ టూ వీలర్ పార్కింగ్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం అలా లోపలికి వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే కొండపల్లి కోట. ఇక్కడ మనం టికెట్స్ కూడా తీసుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఒకసారి టికెట్స్ తీసుకునేది కూడా చూపిస్తాను చూడండి.
టైమింగ్స్ చూడండి ఫ్రెండ్స్. వచ్చేసరికి 10:30 AM to 5 PM వరకు. టికెట్స్ తీసుకోవాలి. రెండు టికెట్లు ఇవ్వండి. ఫోన్పే పని చేస్తుందా? టికెట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసరికి 30 రూపీస్, 2 మెంబర్స్కి వచ్చేసరికి 60 రూపీస్.
ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం, ఇక్కడ యూపీఐ పనిచేయట్లేదు, సిగ్నల్ సరిగా లేదు. ఖచ్చితంగా మీరు క్యాష్ క్యారీ చేయండి ఫ్రెండ్స్. పదండి వెళ్దాం ఫ్రెండ్స్. మనం ఈ కొండపల్లి కోట యొక్క చరిత్రను తెలుసుకుందాం ఫ్రెండ్స్. కొండపల్లి కోట అనేది రాతితో చెక్కిన ఒక సమరగాథ లాంటిది ఫ్రెండ్స్. 1360లో రెడ్డి రాజుల చేతి మీదుగా నిర్మించబడిన ఈ కోట తదుపరి విజయనగర రాజులు, ఆ తరువాత గోల్కొండ సుల్తాన్లు, తర్వాత బ్రిటిష్ వారి చేతుల మీదుగా ఎన్నో రకాల కీర్తులను చూసింది ఈ కొండపల్లి కోట. ఒక చోట 4 శతాబ్దాల పాటు ఎన్నో రాజ్యాలు ఆధిపత్యాలు చూసిన ఈ కోట మన కొండపల్లి కోట. కొండపల్లి అంటే ముందుగా గుర్తొచ్చేది కొండపల్లి బొమ్మలు ఫ్రెండ్స్. ఆ కొండపల్లి బొమ్మలు, అదేవిధంగా ఈ కొండపల్లి కోటకు చరిత్రకు సంబంధించినవి, అదేవిధంగా ఆ రోజుల్లోని పెయింటింగ్స్, ఇవన్నీ కోట లోపల ఎగ్జిబిషన్ లాగా ఏర్పాటు చేసి భద్రపరిచారు ఫ్రెండ్స్. అవన్నీ లోపల ఉన్నాయి. మనం ఇప్పుడు వెళ్ళి వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటి క్లియర్ గా చూద్దాం, పదండి ఫ్రెండ్స్.
ఇది వచ్చేసరికి కొండపల్లి కోటకు లోపలికి వెళ్తానికి మెయిన్ ఎంట్రన్స్. లోపలికి వెళ్దాం రండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూద్దరు కదా అండి, ఇది కొండపల్లి ఫోర్ట్ యొక్క మ్యాప్, కంప్లీట్ మ్యాప్. కొండపల్లి కోట యొక్క కంప్లీట్ మ్యాప్ ఇది. Bricks, water tank area, toilets block అన్ని ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉందనేది అనేది క్లియర్గా ఇట్లా రాసి పెట్టారు. ఒకసారి మనకు వెయిట్ చూస్తున్నారు, చూద్దాం రండి. చూడండి, సుల్తాన్ కులీ కుతుబ్ షా, సుల్తాన్ కులీ కుతుబ్ షా ముల్క్. ఇవన్నీ పెయింటింగ్స్. ఇది చూడండి కొండపల్లి కోట యొక్క మ్యాప్ ఎలా ఉంటుంది అనేది. చూడండి, అట్లానే కొంచెం ముందుకెళ్తే మనకి చూడండి వీళ్ళంతా ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పరిపాలించారు ఏందనేది క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంది. అటువైపు కూడా అదే విధంగా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గణపతిది ఎప్పటిదో ఓల్డ్ స్టోన్, ఓల్డ్ స్టోన్ ఎప్పటి నుంచి ఎప్పటిదో అది ఓల్డ్ స్టోన్. ఇక్కడ మనకి మ్యూజియం అనేది అరేంజ్మెంట్ చేశారు ఈ విధంగా. కొంచెం ముందుకు వెళ్దాం రండి. ఇట్లా ఇది చూడండి మహల్ కన్జర్వేషన్ బిఫోర్ ఎలా ఉండేది, ఇంతకు ముందు ఎలా ఉండేది ఏందనేది, తర్వాత వీళ్ళు ఎలా రెన్యువల్ చేసేసింది. ఇటు చూడండి ఫ్రెండ్స్, స్టోన్స్ ఓల్డ్ ఎప్పటి అయ్యి. వీరగల్లు, కొండపల్లి గ్రామం, ఇబ్రహీంపట్నం మండలం, కృష్ణా జిల్లా, గ్రానైట్ రాయి, నమోదు సంఖ్య 15. అది ఇవి మనకి ఇక్కడ దొరికినవి. నెక్స్ట్ ఇక్కడ చూడండి చాలా ఉన్నాయి.
ఇది చూడండి, కులీ కుతుబ్ షా శిలాశాసనం. నెక్స్ట్ ఇది చూడండి, చేప 15వ శతాబ్దానికి చెందిన కొండపల్లి గ్రామంలో గ్రానైట్ రాయితో నమోదు సంఖ్య 23. ఇక్కడ చూడండి, అంతా ఈ కోటకు సంబంధించినవన్నీ తిరిగి పడిపోయిన వాటన్నిటిని ఈ విధంగా చేసి మనకి ఎగ్జిబిషన్ అనేది ప్లాన్ చేశారు. ఒకసారి చూద్దరు కదండి. చూడండి, ఇంకోసారి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది ఇక్కడ. ఆంజనేయ స్వామి విగ్రహం ఇది వచ్చేసరికి 15 నుంచి 16వ శతాబ్దానికి చెందిందంట. ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, మంచి వ్యూ పాయింట్ ఒకటి ఉంది. ఇది 17వ శతాబ్దానికి చెందింది దేవి మాత విగ్రహం. అది ఇది వచ్చేసరికి 17వ శతాబ్దానికి చెందింది. అదే విధంగా ఇక్కడ చూడండి అమ్మవారి విగ్రహాలు. ఇది వచ్చేసరికి ద్వారపాలకుల జయ విగ్రహము. అదే విధంగా కొంచెం ముందుకు వస్తే మనకి వైష్ణవి ద్వారపాలక. ఇవన్నీ ఏంటంటే ఈ కోటలోవే, కానీ అవన్నీ ఏంటంటే చెదిరిపోయినప్పుడు వాటిని తీసి జాగ్రత్తగా ఈ విధంగా అనేది భద్రపరిచారు. నెక్స్ట్ వచ్చేసరికి దైవ ద్వారపాలక. అదే విధంగా ఇక్కడ అమ్మవారి విగ్రహం కూడా చూడండి. అలా మనం కొంచెం ముందుకు వస్తే వచ్చేసరికి ఎంట్రన్స్ కోట ద్వారాలు ఇవి. ఇవి కోట ద్వారాలు. అవి చెదిరిపోయినప్పుడు మళ్ళీ తీసుకొచ్చి నీట్గా ఇక్కడ అనేది ఈ విధంగా భద్రపరిచారు. సో అలా కొంచెం ముందుకు వెళ్తే చూడండి ఫ్రెండ్స్, అసలు నంది విగ్రహం చూడండి ఎలా పాడైపోయిందో. 15వ శతాబ్దానికి చెందిన నంది విగ్రహము అలా పాడైందో. ఇది వచ్చేసరికి ఉంది పుష్పాకృతిలో ఉన్నది. చూడండి షేప్ మీకు అర్థమైంది. అలానే కొంచెం ముందుకు వస్తే వీరభద్ర స్వామి వారు. నెక్స్ట్ ఇది 15 నుంచి 16వ శతాబ్దానికి చెందింది. అదేవిధంగా చూడండి ఒక ఫోటోగ్రఫీ ఆఫ్ ప్లేసెస్, కొండపల్లి కోట టాప్ లోంచి ఎలా ఉంది ఏందనేది వరకు కొండపల్లి ఫోర్ట్స్. అదేవిధంగా కాస్త ముందుకు వస్తే మనం ఇది చూడండి, ఫుల్ శిల్పకళ ఇదంతా. ఆ రోజుల్లో శిల్పకళ ఇదంతా, ఈ రోజుల్లోనే శిల్ప ప్రదర్శన గురించి అదంతా చూడండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఎలా ఉంది ఏందనేది. అలాగా కొంచెం ముందుకు వస్తే లాంగ్ కొండపల్లి చూడండి, ఇదంతా కోర్ట్ యార్డ్.
ఇది చూడండి, వాస్తు వాణిజ్యం. మనం ఇక్కడ ఇట్లా ఫోటో కూడా దిగొచ్చు. ఇట్లా ఉంది కదా రాజుగారి ఫోటోస్ దగ్గర మనం కూడా దిగొచ్చు. చూడండి ఒకసారి. ఎంతో ఫేమస్ ఇవన్నీ. ఈ విధంగా భద్రపరిచారు. ఆంజనేయ వినాయకునిది, ఆంజనేయ స్వామిది. అంతా కొండపల్లి బొమ్మలు ఇవన్నీ. మీరు చూస్తున్న వచ్చేసరికి శివుడి విగ్రహం. ఇది వచ్చేసరికి 15 నుంచి 16వ శతాబ్దానికి చెందింది ఇటు పక్కది. ఇటువైపు వచ్చేసరికి ఏమో ఉమాదేవి విగ్రహము. ఇది కూడా వచ్చేసరికి 15 నుంచి 16వ శతాబ్దానికి చెందింది ఫ్రెండ్స్. చూడండి కొండపల్లి బొమ్మ కదిలిస్తే కదిలింది ఫ్రెండ్స్. ఆ బొమ్మలు అంతరించిపోతుంది కళలు ఇదంతా. మీరు చూడండి, కులీ కుతుబ్ షా పాలన 1518 నుంచి 1687 వరకు కులీ కుతుబ్ షా పాలనలో ఉంది ఈ కొండపల్లి ఖిల్లా అనేది. కొండపల్లి పాలన అతను ఉనికిని స్పష్టంగా సూచిస్తుంది. మంజారీ గేట్ అంట చూడండి. సరికి మొత్తం కొండపల్లి కోట అవుట్ సైడ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఓన్లీ కోనేరు కూడా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. కోట గోడలు ఇవంతా.
ఇక్కడ వస్తుంది బాగుంది.
ఇలాంటి చాలా ఉన్నాయి.
ఇదేంటిది?
చూద్దాం రండి. ఇది చూడండి, ఇది చుట్టూ ఈ దొంగలు కరెంట్ పాడవడానికి కారణం కానీ పేరు రాశారు చూడండి ఫ్రెండ్స్. అసలు వాటి వల్ల ఎంత డ్యామేజ్ అవుతుంది. ఇలాంటి నేను కొంచెం తెలుగు మార్చాలి ఇది మెట్ల మీదకి రావడానికి ఇది మరొక దారి. మనం ఇందాక అటు నుంచి మెట్లు, ఎదురు నుంచి మెట్లు ఎక్కాం కదా ఫ్రెండ్స్, ఇంకో దారి.
ఉమ్, ఉమ్, ఉమ్. చిన్నగా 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 చిన్నగా.
ఇటువైపు నుంచి ఇటువైపు వెళ్తాం మనం దారి. కాకపోతే ప్రస్తుతానికి అయితే క్లోజ్ చేసేసారు, వెళ్తానికి లేదు, బయటికి వెళ్తానికి దారి ఇది.
అది పోతుంది.
ఇది వచ్చేసరికి ఎవరు ఇక్కడ నుంచి రక్షక భటులు చూస్తూ ఉండేవాళ్ళు, ఎవరన్నా వస్తున్నారు లేదా అని చెప్పి చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం కోట మొత్తం కనపడింది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి మీరు కూడా.
అలా
ఫ్రెండ్స్ ఎలా చేస్తారో చూపిస్తాను రండి. సెక్యూరిటీ ఇటువైపు నుంచి ఎవరన్నా వస్తున్నారనేది రాక గమనిస్తారు. ఇట్లా ఇక్కడ నుంచి చూస్తూ ఉంటారు ఎవరన్నా వస్తుంది ఏందనేది.
హలో హలో. ఓకే, మంచిగా రావద్దా వెళ్ళి? నీకు చెప్పు. విజయవాడ.
పడిపోయినాయి ఇవన్నీ, పడిపోయినాయి.
కోటలన్నీ పడిపోయి ఇంకా ఇంకా ఉండాలి హైట్గా అంతేనా?
కోటలు అంటే ఏమనుకున్నా పెద్ద పెద్ద ఇవన్నీ. కోటలో నేరస్తులు శిక్షిస్తారు కదా ఫ్రెండ్స్, ఆ జైలుకి వెళ్తాం దారి ఇది. నుంచి లోపలికి వెళ్ళాలా, వెళ్దాం పదండి.
అమ్మో ఎలా బంధించావు లోపల. అమ్మో. ఓ నాయన, నా భయం వేస్తుంది గురు. ఈ జైలు ఎందుకు స్వామి? జైలు అంటే ఏందో తెలియదు నాకు. ఇదేనా? అదే అదే అదే.
కోటలో
ఓ.
గోడలు కూడా ఎత్తు బాగా, అంత హైట్ బాగా ఒక
ఆ.
30 అడుగులు 25 అడుగులు ఎత్తు ఉంటాయి. ఎవరు పైకి చూస్తానికి కూడా ఏం కనపడదు, హైట్ ఉంటాయి ఫ్రెండ్స్.
ఉమ్.
ఏం చూస్తానికి కూడా ఏం కనపడదు అసలు.
ఓ. ఇదేమన్నా ఓపెన్ ప్లేస్ ఇది. ఈ రెండు జైళ్ళు కాదు, బందీఖానాలంట జైలు అంటారు. ఉమ్. ఉమ్.
ఏడ ఇంకో ప్రిజం ఉంది. ఫ్రెండ్స్, కొండపల్లి ఖిల్లాలో బ్యాక్ సైడ్ మీకు వచ్చేసరికి ఒక కొండపల్లి బొమ్మలకు సంబంధించింది స్టోర్ అనేది ఒకటి ఉంది. ఇక్కడ కొండపల్లిలో తయారయ్యే బొమ్మలు ప్రతి ఒక్క బొమ్మలు అనేది ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ మీకు కావాలంటే కొనుక్కోవచ్చు, హోల్సేల్ రేట్కే ఇస్తున్నారు. ప్లస్ అదేవిధంగా ఈ కొండపల్లి బొమ్మలు చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏదో ఒకటి పర్చేజ్ చేసుకుని ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వడానికి కానీ చాలా బాగా ఉపయోగపడుద్ది. ఈ స్టోర్ గురించి కూడా మొత్తం మీకు క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. మీకు ఏదైనా నచ్చితే ఇక్కడ పర్చేస్ చేసుకోండి ఫ్రెండ్స్.
Keychains.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అదేవిధంగా మన vindhu vinodham channel subscribe చేసుకొని లైక్ చేసి ఫాలో కొట్టండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ రెగ్యులర్గా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. That's it for today. Bye.